మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి Ghatkesar దగ్గరలో సేల్కి వచ్చింది. 200 Sq.yds north ఫేస్లో ఉంటుంది. ప్లాట్ ముందు 33 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇది 36 x 50 డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్. దీనికి ఎల్ఆర్ఎస్ టోకెన్ పే చేసి ఉంది. దీనికి దగ్గరలోనే నియర్ బై హౌసెస్ కూడా ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యాయి. చాలా తక్కువ ప్రైస్ అండి. సిటీకి దగ్గరలో ఓన్లీ 15,000 పర్ స్క్వేర్ యార్డ్ మాత్రమే. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.